హిందీని బలవంతంగా రాష్ట్రాలపై రుద్దుతున్నారనే విషయంపై పోరాడుతున్న తమిళనాడు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. హిందీ అక్షరంతో ఉన్న రూపీ సింబల్ను తిరస్కరిస్తున్నట్టు ప్రకటించింది. ఆ రాష్ట్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ కాపీల్లో రూపీ సింబల్కు బదులు తమిళంలో రూ అని రాశారు. కొత్త విద్యా విధానంలో 3 భాషల ప్రతిపాదనపై తమిళనాడు అభ్యంతరం చెబుతోంది. దక్షిణాది రాష్ట్రాలపై హిందీని రుద్దే కుట్ర జరుగుతోందని స్టాలిన్ ఆరోపిస్తున్నారు. tamil nadu budget 2025-26లో రూపాయి చిహ్నం స్థానంలో భారత కరెన్సీని సూచించే తమిళ భాషా చిహ్నం ఉంది. అయితే గతంలో tamil nadu budget పత్రాలతో రూ చిహ్నాన్ని ఉంచేవారు. అందరికీ అన్ని అనే శీర్షికతో సీఎం ఈ ప్రకటన విడుదల చేశారు. రాష్ట్రంలోని ప్రజలందరికీ అన్ని విషయాల్లో సమాన ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పేలా దీన్ని విడుదల చేశారు. తమిళ సాంస్కృతిక గుర్తింపు, భాషా గర్వాన్ని తిరిగి పొందేలా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. సింబల్ మారుస్తున్న సంకేతాలు స్టాలిన్ ప్రభుత్వం ఇచ్చిన వెంటనే Tamil Nadu BJP chief Annamalai react అయ్యారు. తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో కామెంట్స్ పోస్ట్ చేశారు. తమిళ వ్యక్తి రూపొందించిన రూపాయి చిహ్నాన్ని డిఎంకే ప్రభుత్వం 2025-26 సంవత్సర రాష్ట్ర బడ్జెట్ పత్రాల్లో తీసేసింది. దీనిని భారతదేశం మొత్తం స్వీకరించింది. మన కరెన్సీలో పెట్టారు. ఈ చిహ్నాన్ని రూపొందించిన తీరు ఉదయ్ కుమార్, మాజీ డిఎంకే ఎమ్మెల్యే కుమారుడు, మీరు ఇంకా ఎంత మూర్ఖంగా తయారవుతారు అని విమర్శించారు.